అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పొట్లకాయ పాలు కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గరిటె ఆయిల్ పోసుకుందాం. ఒక స్పూన్ తాలింపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఇంగువ. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుని అది కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పొట్లకాయ సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. పొట్లకాయ ముక్కలు ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. పొట్లకాయ ఒక 2 నిమిషాలు మగ్గాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్టు. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక టీ గ్లాసుడు పాలు పోసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇది మగ్గనిద్దాం. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా కమ్మగా ఉంటుంది. ఇది మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. పొట్లకాయ పాలు కర్రీ చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.